Hi to all అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మీ వ్యక్తి మీ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఎనర్జీ ఏది వస్తుందో తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ అనేది కరెక్ట్గా రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు త్రీ టైమ్స్ అయితే మనసులో చెప్పుకోండి. వీటిని ఇలా స్ప్రెడ్ అయితే చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ టెన్ కార్డ్స్ తీసి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
అది చెప్పేదాంట్లో తప్పేంటో తప్పు ఒప్పులు ఆలోచించు. మీలో వాసన బుద్ధి ఉంది అంటే పద్ధతి మార్పుదని చెప్పొచ్చు. అది ఎప్పుడు అందరి గురించే కదా ఆలోచిస్తుంది.
Knight of Swords energy అండి first card. Second one the Emperor, third one ఏమో the devil card, fourth ఏమో the lovers card వచ్చింది,
బాగుందని అనిపిస్తోంది.
సిక్స్త్ ఏమో నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది,
ప్రకారం
ఫిఫ్త్ వన్ సిక్స్త్ ఏమో క్వీన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, seventh one three of wands వచ్చింది, ఎయిత్దేమో నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, నైన్త్దేమో స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది, టెన్త్ ఏమో ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చింది ఎనర్జీ.
క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ఒక అంటే ప్రస్ ప్రజెంట్ అయితే ఎలా అంటే ఒక చీటర్ని లవ్ చేసి వారితో అయితే లివింగ్లో అయితే ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగా అయితే లేవండి ప్రస్తుతం. వారితోటి రిలేషన్ అయితే వారైతే బ్యాడ్ పీపుల్ అండి, అంత మంచి వాళ్ళైతే కాదు. వారి తోటి లివింగ్లో ఉన్నందుకు తనైతే అన్నీ కోల్పోవాల్సి అయితే వచ్చింది. మనీ లాస్, టైం వేస్ట్, అంటే పరువు పోవడం, అన్నీ అయితే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అయితే మీ పర్సన్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలా అంటే తన ఉన్న సిచ్యువేషన్లో ఎవరిని కన్సిడర్ కావాలో తనకైతే అర్థం కావడం లేదు. తన సుపీరియర్స్ని ఎవరిని కాంటాక్ట్ అయితే తనకి సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అవుతాయో. మీ పర్సన్ అయితే ఒక మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకొని అయితే టూ ఇయర్స్ అయితే అవుతుంది. మీకు సెపరేషన్ అయితే ఏర్పడైతే వన్ ఇయర్ అయితే అవుతుంది. లవర్స్ అయితే మీరు ఎగ్జాక్ట్లీగా వన్ మంత్ నుంచి నో కాంటాక్ట్లో ఉంటున్నారండి. మీకు ఇద్దరికి ఒకరిపైన ఒకరికైతే అట్రాక్షన్ అనేది అయితే విపరీతంగా ఉంది. కానీ తను చూస్తేనేమో అలా ఉండడం వల్ల మీరైతే బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. తనని చాలామంది టీజింగ్ అయితే చేస్తున్నారు. అంటే మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ కదా, లేదా అది లవర్స్ అయినా కూడా న్యూ కపుల్ కాబట్టి మీరు ఇప్పటికిప్పుడు ఇలాంటి మీ మధ్యలో ఇంత పెద్ద టవర్ మూమెంట్స్ రావడం, మీరు విడిపోవడం, ఇదంతా కూడా మీ పర్సన్కి అయితే ప్రజెంట్ అయితే చాలా బర్డెన్గా కూడా అనిపిస్తూ ఉంది. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ గురించి కూడా నేను ఎందుకు వీళ్ళను అంటే తను ఎలా చూజ్ చేసుకున్నారంటే కొందరేమో కెరీర్ చూసుకున్నారండి, డెవిల్ కార్డ్ వచ్చింది అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషను. కొందరేమో తన యొక్క పేరెంట్స్ ఉన్నారు, కొందరికేమో వారి యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉందన్నమాట. వారి కోసం నేను ఎందుకు సాక్రిఫైస్ చేశాను, నాకు వద్దు లైఫ్, మళ్ళీ నేను నా ఫస్ట్ లైఫ్లోకి అంటే వారు మీ మీ దగ్గరికి మీ యొక్క మీ మిమ్మల్ని రీచ్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. పాస్ట్ పర్సన్ అంటే మీరే కదా, మేము మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి కమ్యూనికేట్ అనేది చేయాలి, మీతోటి రొమాన్స్ అనేది చేయాలి అనేది ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే ఇప్పుడు మీ పర్సన్ అయితే అన్కండిషనల్గా అయితే లవ్ చేస్తూ ఉన్నారు. మీరే తన యొక్క సోల్మేట్ అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీతోటి ప్రతి ఒక్కటి కూడా తన యొక్క ఫీలింగ్స్, హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా షేర్ అనేది చేయాలని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఎంపరర్ తనైతే చాలా పొగరు అనేది చూపెట్టాను, యాటిట్యూడ్ అనేది చూపెట్టాను, నేను అసలు ఎమోషన్స్ లేకుండా బిహేవ్ చేశాను, బట్ నాకు ఇప్పుడు ఎమోషన్స్ యొక్క వాల్యూ అనేది తెలిసిపోయింది. నేను ఇప్పుడు అంటే నేను నా లోపల కూడా చలనం అనేది వచ్చేసింది. నేను ఇప్పుడు ఒక మాద మదర్లీ నేచర్ తోటి, ఫాదర్లీ నేచర్ తోటి నేను ఆలోచిస్తూ ఉన్నాను. నేను నువ్వు నన్ను అలా మార్చేసావు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి.
డెవిల్ డెవిల్ కార్డ్, మీ యొక్క పర్సన్ అయితే ఈ డెవిలిష్ పీపుల్ తోటి ప్యాచప్ అయి ఉన్నందుకు మిమ్మల్ని కోల్పోవాల్సి వస్తుంది, కొత్త లైఫ్ అనేది ఉండదు. కాబట్టి నేను వాళ్ళని ఎలాగైనా నా లైఫ్లోకి ఎలా వచ్చారో అలాగే మళ్ళీ బ్యాక్ పంపిస్తాను, నాకు వద్దు ఈ పర్సన్స్ అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. వాళ్ళని పంపించే పనిగా మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే తను ఏ ఆప్షన్ కోసం అయితే వెళ్ళారో మీరు వద్దు అనేసి ఆ ఆప్షన్ని తనైతే సాక్రిఫైస్ చేసే ఆ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారండి. లవర్స్ కార్డ్, మీ పైన ఇప్పుడు మీ యొక్క పర్సన్కి అయితే విపరీతమైన ప్రేమ అనేది అయితే ఉంది, ఎనలేని ప్రేమ, అదంతా కూడా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. అదంతా అంటే కంట్రోల్, వారి యొక్క సెల్ఫ్ని అనేది వారు కంట్రోల్ చేసుకొని ఉంటున్నారు. మీ మీరు మీ పైన క్రష్ ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. అంటే మీరు నిద్రపోయే ముందు, మళ్ళీ నిద్ర లేచిన తర్వాత మీ పర్సన్కి మీరైతే గుర్తుకు రావడము, మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపలైతే ఉన్నాయండి. మీ గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నాడు. పదే పదే థింకింగ్ అయితే మొబైల్లో కూడా మీ యొక్క పిక్స్ చూసుకోవడం, మీ కాన్వర్జేషన్ బ్లాక్లో పెట్టి ఉంటే మీరు మీరు పెట్టారా, కొందరేమో మీరే పెట్టారు, కొందరేమో మీ వ్యక్తి పెట్టారు. ఆ నెంబర్స్ కూడా తనైతే చూసుకుంటూ ఉన్నాడు అనమాట. మీరు తీస్తున్నారా లేదా, ఎప్పుడెప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారని మీ వ్యక్తి అయితే మిమ్మల్ని సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే మీరు ఏమేమి పెట్టారు అంటే మీరు పెట్టింది తనకి ఏదైనా మెసేజ్ పంపేలాగా పెడుతూ ఉన్నారా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే సెర్చ్ చేయడం అయితే జరుగుతుందండి. మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు తను చాలామందిని అయితే కన్సల్ట్ అవుతున్నారనమాట. కన్సల్ట్ అయ్యి పెద్దవాళ్ళని కన్సల్ట్ అవుతూ ఉన్నారు మీతోటి రీయూనియన్కి చాలామందిని, అంటే వారి యొక్క డెసిషన్ అనేది తీసుకోవడానికి. నేను నా లైఫ్ని అనేది స్పాయిల్ చేసుకోబోతున్నాను, నాకు ఎవరైనా మంచి గైడెన్స్ అనేది ఇవ్వండి, దానివల్ల నేను నా పర్సన్ని రీచ్ అవుతాను అనేలాగా మీ వైపుగా వచ్చేలాగా. అంటే ఇప్పుడు దాకా ఇలా ఫెయిల్ your సిచ్యువేషన్లో లైఫ్ మొత్తం మంటల్లో తగిలిపడిపోతుంది కాబట్టి నాకు వెలుతురు అనేది చూపెట్టండి, గ్రోత్ ఉండే వైపుగా నాకు ఆలోచన ఆలోచనలు సజెషన్స్ అనేటివి ఇవ్వండి అని వారైతే వేరే వాళ్ళనైతే కన్సల్ట్ అవుతూ ఉన్నారండి. మీరు వారిని అయితే ఫర్గివ్ అనేది చేయాలి. మీరు వారి కోసం ప్రజెంట్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎదురు చూస్తూ ఉన్నారు మీ వారి ఆలోచనలతోటే మీరు ఉంటున్నారు. కానీ మీకు తను వెళ్తున్నాను, నా లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది, లేదా నాకు కెరీరే ఇంపార్టెంటు, నాకు అది ఇంపార్టెంటు అని ఎలాంటి చెప్పకుండా ఆల్ ఆఫ్ సడన్గా మీతోటి రిలేషన్ అయితే ఎండ్ అనేది చేసుకొని వెళ్ళారు. దానివల్ల ఇప్పుడు ఆ పర్సన్ అయితే నువ్వు నన్ను క్షమించవు, నిన్ను నేను హోల్డ్లో పెట్టేసి నేను వస్తాను రాను అనేలాంటి క్లారిటీ ఏది కూడా ఇవ్వకుండా నేను ఒక దొంగలాగా నేను చీటింగ్ చేసి వెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరైతే వారిని అయితే క్షమించాలని కోరుకుంటూ ఉన్నారు. నువ్వు నన్ను ఎలాగైనా క్షమిస్తావని తెలుసు నా మీద ఉన్న ప్రేమతోటి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
Three of wands energy. మీరు మీరు తన గురించి ఆలోచిస్తూ ఉన్నారా? అసలు తన లైఫ్లోకి వస్తారా? లేదంటే తను చేసిన ద్రోహానికి మీరు తనతోటి రిలేషన్ అనేది ఎండ్ అనేది చేసుకుంటారా అని మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన లై మీ లైఫ్లోకి ఇప్పుడు తను ఫాస్ట్గా రావాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు నేను ఇలా చేశాను అని బాధపడుతూ ఉన్నారు. ఒక త్రీ మెంబర్స్ అయితే ఉన్నారండి మీ లైఫ్లోకి ఆ పర్సన్ని రాకుండా అడ్డుపడుతూ ఉన్నారు. వారి గురించి ఆ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. వారి యొక్క మదర్ ఫిగరు, ఫాదర్ ఫిగరు, తన యొక్క సిబ్లింగ్స్ అయితే అడ్డుపడుతూ ఉన్నారు. వారన్ వారందరినీ చేజ్ చేసి రావాలంటే తనకు చాలా కష్టంగా ఉంది, నాకు రిస్క్ తోటి కూడుకుంది లైఫ్ అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ యొక్క ఫ్యామిలీ, తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న థర్డ్ పర్సన్స్ వల్ల కూడా మీకైతే ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. Nine of cups energy. The me person మీతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, చాలా ఎంజాయ్ చేయాలి. ఇప్పటిదాకా చూసిన ఫెయిల్యూర్స్, అంటే హార్ట్ ఫెయిల్యూర్, మీరు హార్ట్ బ్రేక్ తోటి ఉన్నారు కదా, ఇవన్నీ కూడా ఎండ్ అయ్యి ఇప్పుడు మనము చాలా హ్యాపీగా ఉన్నట్టు మనం సెలబ్రేషన్ అనేది చేసుకుందామా, ఎక్స్పోజ్ చేసుకుందామా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారి యొక్క వారైతే మారిపోయారండి. అంటే ఫాదర్లీ నేచర్ తోటి ఉన్నారు. అంటే ఒక ఎంపరర్ లాగా ఇమ్మెచ్యూరిటీ తోటి ఉండే పర్సన్లో మార్పులు అయితే వచ్చాయి. మీ వర్ మీ వైపుగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్ అంటే తనకి మిమ్మల్ని కానీ తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఎవరిని కూడా ఎదుర్కొనే అంత ధైర్యము, స్ట్రెంగ్త్ అయితే నాకు లేదు, నేను చాలా ఇంట్రోవర్ట్ లాగా బిహేవ్ చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అలా చేయడం వల్ల నీకు ఇబ్బంది అనేది కలిగిందని నాకు తెలుసు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నాకు వాళ్ళ నుంచి ఎదుర్కొనే అంత ధైర్యం అయితే లేదు, నన్ను వాళ్ళు ఒక జోకర్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తనైతే వాళ్ళ ముందు ఇతను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోల్పోవడం అయితే జరిగింది. అందుకు రీజన్ కూడా నేనే, నా యొక్క ప్రవర్తనే. నిన్ను మిస్ చేసుకుంటే వాళ్ళు నాకు హీరోయిజం అనేది కట్టబడతారు అనుకున్నాను, కానీ వాళ్ళు నన్ను ఒక బానిసగా, ఒక శత్రువు లాగా ఇప్పుడు ట్రీట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అవసరాలు తీర్చిపెట్టే ఒక కామెడీ పీస్ నేను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. నిన్ను నేను అలా చేసి తిట్టి ఉండకూడదు, వెళ్ళిపోయేలాగా చేసి ఇప్పుడు నేను కష్టపడాల్సి వస్తుంది, నేను ఒంటరిగా స్పెండ్ చేస్తూ ఉన్నాను, నా ఇమ్మెచ్యూరిటీ వల్లనే ఇదంతా కూడా జరిగింది అని మీ పర్సన్ అయితే అంటున్నారు. తన కళ్ళ వెంబట కూడా తన చైల్డిష్ మెంటాలిటీ వల్ల ఇప్పుడు నీళ్ళు అనేటివి వస్తూ ఉన్నాయి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నాను, అది కూడా నా వల్లనే ఈ స్టేజ్ అయితే మన ఇద్దరం చూడాల్సి వచ్చింది. లైఫ్ అయితే చాలా కాంప్లికేటెడ్గా మారిపోయింది. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ ఎలా ఫేస్ చేయాలో నాకైతే ప్రజెంట్ అయితే అర్థం కావడం లేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మొత్తం నేను అన్నీ కూడా చాలా డిఫికల్ట్గా మార్చేశాను. నీ తప్పు లేకున్నా తప్పంతా నీదే అనేలాగా కూడా నేను షో అప్ చేశాను. కొత్త లైఫ్ అనేది లేకుండా చేశాను అని కూడా అంటూ ఉన్నారు. కానీ ఎలాగైనా ఫ్రెష్ స్టార్ట్ అనేది చేద్దాము, నువ్వు నాకు కావాలి, నేను డబుల్ ఫేస్ మాస్క్ అనేది వేసుకొని కూడా నేను చాలా మైండ్ గేమ్స్ అయితే ఆడాను, దానివల్ల నేను కూడా పెయిన్ అనేది అనుభవించాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు అనేది వారి లైఫ్లో లేకుండా ఉంటే అనేవాళ్ళు ఉంటే వారి జీవితం మొత్తం శూన్యం అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. వారికి ఎవరు కూడా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, ఒక కేర్ టేకర్ లాగా వారిని మదర్లీ నేచర్ ఫాదర్లీ నేచర్ తోటి చూసే వాళ్ళు ఎవరు కూడా లేరు. నాకు అదర్ పర్సన్ తోటి నేను లివింగ్లో ఉన్నా నాకు అంత సాటిస్ఫై అనేది లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఆ ప్రేమ అనేది మీ దగ్గరే దొరుకుతుంది, నాకు వాళ్ళ దగ్గర నా పైన వాళ్ళకి అట్రాక్షన్ ఉంది, నా వెనకాల ఉన్న మనీ గురించి తప్ప నా గురించి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది లేదు, అంత ఫేక్ లవ్ అనేది చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు అదర్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు ప్రతిదానికి, అది నాకు చాలా బర్డెన్గా ఉంది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పైన పాజిటివ్ ఒపీనియన్ తోటి అయితే ఉన్నారు, నెగిటివిటీ తోటైతే ఏం లేరు. వారు చేసిన తప్పు వారైతే తెలుసుకున్నారండి, రియలైజ్ అయితే అయ్యారు. ఇది ఎక్కువగా ఏ ఎనర్జీ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. లెటర్స్ వారికి రెజనేట్ అవుతుంది అనేసి N letter, Y letter, F letter, X letter, Z letter, W letter,
ఏమండి, రోడ్డు మీద అంటే నేను ఫోన్ చేశాను, హాస్పిటల్కి తీసుకెళ్ళానని చెప్పారు కదా.
C letter, R letter, H letter, ఈ లెటర్స్ అయితే వచ్చాయండి. తన నుంచి మీకు ప్రపోజల్స్ కూడా ఎప్పుడెప్పుడు వస్తాయో చూద్దాము. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో కూడా చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దామండి. రాశులేమో మేషరాశి, మిథున రాశి, మకర రాశి, కుంభరాశి, తులారాశి, వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి. మంత్లేమో ఆగస్ట్ మంత్ అండి. మీకు రీయూనియన్, మీ పర్సన్కి మీకు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా రావడం తెలవడం కూడా మీకు క్లారిటీ అనేది మీకు కొందరికైతే ఆగస్టులో చూపిస్తుంది, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో ఈ త్రీ ఫోర్ డేస్లో ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఉంది కదా ఈ మంత్, ఈ లోపు మీకైతే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కొందరికేమో వన్ వీక్ వన్ వీక్లో తెలుస్తుంది, కొందరికేమో జూన్ మంత్ అండి, కొందరికేమో నవంబర్, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో టూ వీక్స్, కొందరికేమో మే మంత్, కొందరికేమో డిసెంబర్లో,
ఆ,
మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. సెవెన్ అంటే date of birth, thirty, twenty two, fifteen, eighteen, ఇది నేనంటే వచ్చిందండి ట్వంటీ సెవెన్, ఎయిట్ అండి, లెవెన్, ట్వంటీ త్రీ, వన్ అండి, ట్వంటీ ఫోర్, సిక్స్టీన్. మీకు ఏంజిల్స్ ఇచ్చే సమాధానాలు ఏమిటో చూద్దామండి. The situation will improve, అంటే సిచ్యువేషన్స్ ఎప్పుడు ఇలాగే ఉంటాయి, my life ఇంతే అని మీరు అనుకునే వాళ్ళకైతే మీ లైఫ్ అయితే ఇలా ఉండదండి, చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ వస్తుంది బట్ మీరు దాన్ని గమనించట్లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బీ యాక్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో స్టేబుల్గా ఉండండి, యాక్టివ్గా ఉండండి. అంటే లేజీగా మా లైఫ్ కోల్పోయాము ఇంతే అనుకుంటూ మీరు తినకుండా మీ హెల్త్ అయితే మీ హెల్త్ పైన ఎవరి కోపాన్నో మీ హెల్త్ పైన చూపెట్టకండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తుంది. It's up to you, మీరు డౌన్ టు ఎర్త్ పర్సన్ అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది కూడా రాబోతుంది. సక్సెస్, మీరు సక్సెస్ అనేది కూడా చూడబోతూ ఉన్నారు. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లో ఓకే పాజిటివ్ అంటే మీరు అంత నెగిటివిటీ ఉంది అయిపోయింది టోటల్గా మాకు ఏం మిగలలేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా, లేదంటే మీరు కూడా మీ లైఫ్లో ఉన్న పాజిటివిటీని చూడండి, మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయితే మారుతాయి. మీరు నమ్మడం మొదలుపెట్టిన తర్వాత జరుగుతాయి ఇవన్నీ. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మీ యొక్క గ్రోత్కి అయితే ఇంప్రూవ్మెంట్ అనేది చూపిస్తుందండి. ఈ ఈ points thirty to forty percentage మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. మీకు మీకు రెజినేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.